అనుపమ గారు,
చెప్పండి, ఎలా ఉన్నారండి?
బాగున్నాను. మీకు బాగా పాపులారిటీ పెరిగినట్టుందా ఆ నుండి డీజే టిల్లు వచ్చేసరికి, అదే టిల్లు స్క్వేర్కి వచ్చేసరికి అదే అరుస్తున్నారు, అనుపమానంగానే అరుస్తున్నారు కదా.
అది అప్పుడు అరుస్తారు, ఇప్పుడు కూడా
సార్, ఈ సినిమాకి అనుపమ పాపులారిటీకి ఏ సంబంధం లేదు సార్.
లేదు లేదు లేదు, నేను just I'm asking, I know her from her.
చాలా ముందే మేము పెట్టుకున్న తర్వాత రియలైజ్ అయ్యాం సార్, మనం ఏ ఊబిలోకి దిగాం మనం అని చెప్పి. ఎంత ఫాలోయింగ్ ఉందా, ఎలా సాటిస్ఫై చేయాలి దీన్ని అని పెట్టుకున్నాక రియలైజ్ అయ్యాం మేము.
లేదు, ఆ నుండి చూస్తున్నాం కదా మిమ్మల్ని. ఈ టిల్లు స్క్వేర్లో you look different in all aspects. దీనికి ముందు కూడా అంటే వార్తలు వచ్చాయి, ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ అనుకొని వాళ్ళు ఎందుకో చెయ్యలేదనో మరి చేశారని ఏదో సంథింగ్, ఆ తర్వాత మిమ్మల్ని తీసుకున్నారు. అంటే మీరే జస్ట్ you వాళ్ళు చెప్పంగానే మీరు ఒప్పుకున్నారా, లేకపోతే వాళ్ళు ఎందుకు మానేశారు ఈ సినిమా చేయడము అని ఎంక్వైరీ చేసి మీరు చేశారా?
కాదు. అసలు నా దగ్గర సినిమా వచ్చింది, నాకు సినిమా నచ్చింది, నేను చేశాను. ఇప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది, దీనిలో ఇవన్నీ ఎందుకు అని నాకు అర్థం కావట్లేదు. అవన్నీ నాకు తెలియదు, ఎవరికి తెలియదు.
ఓకే, అంటే ఇప్పుడు ఆ నుండి మిమ్మల్ని ఇప్పుడు తీసుకుంటే మీకేమనిపిస్తుంది ఈ సినిమాలో క్యారెక్టర్ మీ కెరీర్ పరంగా కానీ?
ఆ చేసినప్పుడు
అంటే till now you did so many characters కదా, బిఫోర్ tillu square.
ఆ చేసినప్పుడు
ఇది చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది మీ కెరీర్లో?
అరే చెప్పనివ్వండి. ఓకే, ఆ చేసినప్పుడు నా ఏజ్ 19 అండి.
ఓకే.
నేను ప్రేమం అని మలయాళం సినిమా చేసి నెక్స్ట్ ఇమ్మీడియట్లీ చేసేది ఆ. దాని తర్వాత నేను చాలా సినిమాలు చేశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 9 to 10 years అవుతుంది నేను ఇండస్ట్రీకి వచ్చి. ఈ 9 years నేను చేసిన క్యారెక్టరే మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకోవడం తప్పు కదా అండి. నేను కూడా హ్యూమన్ బీయింగ్ కదండి.
మల్లిక్ గారు, మల్లిక్ గారు, మల్లిక్ గారు,
సార్.
ఈ సినిమాలో మీకు దొరికిన ఫ్రీడమ్ ఎంత? మీ చెయ్యి సిద్ధు గారు పట్టుకుని చేయించారా, లేకపోతే మీరు ఇండిపెండెంట్గా చేశారా?
సార్ సార్, అసలు ఫస్ట్ ఏంటంటే సార్, సిద్ధు రాస్తాడు సార్, చాలా బాగా రాస్తాడు సార్, బ్రిలియంట్గా రాస్తాడు. సో అక్కడ స్టార్ట్ అవుతుంది సార్ అందరి థింకింగ్. తను రాయడం వల్ల ఏదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా అని అనిపిస్తుంది. కానీ బట్ సెట్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్లీ తను ఏదైతే స్క్రిప్ట్ చదువుకున్నాడో వాడు సీన్కి తను యాక్ట్ చేస్తాడు సార్, నేను డైరెక్ట్ చేస్తాను సార్ లొకేషన్లో. దాంట్లో ఏముంది, కొలాబరేటివ్గా వర్క్ చేసుకొని చేస్తాం సార్. ఈ ఒక్క స్పేస్ అలా లేదు సార్ అసలు ఫస్ట్ నుంచి. ఈ ఒక్క విషయంలో మేమైతే ఈ నెగిటివిటీ రానివ్వకూడదని ఫస్ట్ నుంచి అనుకొని we both wanted to collaborate in this way అని అనుకొని చేసాం సార్. సో నేను చదివాను సార్, ఇలా ఒక ఆర్టికల్ చదివాను. నేను చదివినప్పుడు ఎందుకు ఇలా అనుకుంటున్నారని నేను అనుకున్నా. నేను మాట్లాడుకున్నాను సిద్ధుతో, ఇది ఎందుకంటే ఫస్ట్ సినిమా చేద్దాం మనకు తెలుసు. And we went back to the set with very clean heart and we did the movie sir. And that is the kind of equation I have with Siddhu throughout the project sir.
సిద్ధు గారు, సిద్ధు గారు,
సిద్ధు గారు, సిద్ధు గారు.
సార్.
ఈ ఓ my లిల్లీతో లిరిసిస్ట్గా మారారు. అండ్ ఇది ఎప్పుడో రాసుకున్న పాట, లేదంటే ఎందుకు రాయాల్సి వచ్చింది, మీ పెన్ ఎందుకు వాడాల్సి వచ్చింది ఈ పాటకి?
ఎప్పుడో రాసుకున్న పాట ఏం కాదు సార్. అంటే
అదే ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు అనుకున్న పాట.
లేదు లేదు, యాక్చువల్లీ అక్కడ ఆ సిచ్యువేషన్లో 4 పాటలు చేయించాను సార్, 4 కూర్చోలేదు. ర్యాండమ్గా అచ్చుతోటి ఒకరోజు మాట్లాడుతూ he sent tune and we were like okay this is exact kind of tune we want. And మాకు ఆ రోజు టైం లేదు వేరే లిరిసిస్ట్లకు మాట్లాడి ఫోన్ చేసి. అండ్ ఆల్సో నాకు ఆ పాట వింటే నాకు ఫీలింగ్ వచ్చింది సార్, నాకు రాయాలనిపించింది, నేను రాశాను యాక్చువల్లీ, అంతే
ఓకే, డీజే టిల్లు విషయానికి వస్తే రామ్ మిరియాల గారి సాంగ్ ఎంత పాపులర్ అయిందో అనిరుద్ సాంగ్, అనిరుద్ గారు పాడిన పటాస్ పిల్ల కూడా అంతే.
సార్. పాడిన పాట అవునండి.
సో ఈ సీక్వెల్కి సంబంధించి ఆయన ఏమన్నా అప్రోచ్ అయ్యారా? ఆయన పాట ఏమన్నా?
లేదు సార్, పాటలు అయిపోయాయండి ఇంకా.
ఓకే, ఇప్పుడు కాదు, స్టార్టింగ్లో ఏమన్నా అనిరుద్ గారిది ఏమన్నా ప్లాన్ చేశారా?
లేదండి, ఈ సాంగ్ అచ్చు కంపోజ్ చేసినప్పటి నుంచి డే వన్ నుంచి we had decided that Sriram Chandra is the right voice for this song అని. Because రీసెంట్గా తను పాడిన ఓ రెండు మేఘాల పాట ఉంది కదా బేబీలో, which is huge blockbuster. అది విన్నప్పటి నుంచి I fell in love with his voice and తనే పాడాలి ఈ పాట అని డే వన్ నుంచి మేము డిసైడ్ అయ్యాను సార్.